ఆంజనేయుడి అద్భుత విన్యాసాన్ని కళ్లకు కట్టినట్టు వివరిస్తుంది sundarakanda. మొదటి ఘట్టం నుండి చివరి ఘట్టం వరకు కూడా ప్రతి మలుపు ఆసక్తికరంగానే ఉంటుంది. హనుమాన్ని చూస్తే పిల్లలు సూపర్ మ్యాన్ని చూసినట్టు ఎగిరి గంతులేస్తారు. పైగా ఈ మధ్యే హనుమాన్ సినిమా చూసిన ఉత్సాహంలో ఉన్నారు కాబట్టి ఆంజనేయుడి గురించి ఏం చెప్పినా వాళ్లకు తొందరగా అర్థమవుతుంది. sundarakanda చదివినా విన్నా మృత్యు భయం, అనారోగ్యం తొలగిపోతుంది. పిల్లలు నూతన ఉత్సాహంతో కనిపిస్తారు. ఆంజనేయుడు సముద్రాన్ని దాటి లంకను చేరుకుంటాడు. రావణుడి దగ్గర బందీగా ఉన్న సీతాదేవిని వెతుకుతాడు. ఆ తర్వాత అలాగే వెనక్కు తిరిగి వచ్చేయకుండా లంకకు నిప్పు పెట్టి తను ఎవరి తరపున వచ్చారో, తన బలం ఏంటో పరిచయం చేస్తాడు. ఆ తర్వాత సీతమ్మ క్షేమంగానే ఉందనే సమాచారం అందించేందుకు రాముణ్ణి చేరుకుంటాడు. నాలుగు ముక్కల్లో sundarakanda చెప్పేశామనుకోండి. వివరంగా చదివితే ఇందులో ప్రతి శ్లోకం, ప్రతి ఘట్టం అద్భుతం. భక్తి శ్రద్ధలతో చదివినా, విన్నా, నిత్యం పారాయణం చేసినా, ప్రవచించినా మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. sundarakanda లో కొన్ని ముఖ్యమైన సన్నివేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పిల్లలకు శ్లోకాలు అర్థం కావు కాబట్టి sundarakanda లో ఉన్న కొన్ని ఘట్టాల గురించి ఇక్కడ ప్రస్తావిస్తున్నాం. వాటి ఆధారంగా హనుమాన్ విన్యాసాలు వివరించేందుకు ప్రయత్నించండి. అయితే sundarakanda లో ఏం చదివితే ఎలాంటి ఫలితం లభిస్తుందో చూద్దాము. చీటికి మాటికి భయపడే పిల్లలకు లంకా విజయం గురించి చెప్పండి. భూత ప్రేతాలున్నాయనే భయంతో ఉండే పిల్లల్లో ధైర్యం పెరుగుతుంది. బుద్ధి మాంద్యం ఉండే పిల్లలకు హనుమ నిర్వేదం చదివి వినిపిస్తే ఆ సమస్య నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. లంకలో సీతాన్వేషణ ఘట్టం గురించి చెబితే ఇతరుల వల్ల కలిగిన బాధల నుండి విముక్తి దొరుకుతుంది. అశోకవనంలో సీతాదేవిని ఆంజనేయుడు చూసిన ఘట్టం చదివితే ఆర్థిక బాధల నుండి ఉపశమనం కలుగుతుంది. త్రిజట స్వప్న వృత్తాంతం ఇది చదివితే చెడు కలలు రావడం, నిద్రలో ఉలిక్కిపడి లేవడం జరగదు. ఓ తెల్లవారుజామున సీత వద్దకు వస్తాడు రావణుడు. ఆ సమయంలో ఇద్దరి మధ్య జరిగిన వాదన చదివితే బుద్ధి పెరుగుతుంది. రావణుడు వెళ్ళిపోయాక తర్వాత ఆమె సీత అని నిర్ధారణ చేసుకున్న హనుమంతుడు ఆమె ముందుకు దూకుతాడు. అప్పుడు సీత హనుమ మధ్య జరిగిన చర్చ చదివినా విన్నా దూరమైన వారు తిరిగి కలుస్తారు. తనను రాముడు పంపించాడని చెప్పేందుకు సూచనగా ఆంజనేయుడు సీతాదేవికి ఉంగరం చూపిస్తాడు. ఈ ఘట్టం చదివితే కష్టాలు తొలగిపోతాయి. రాముడి ఉంగరం చూసిన తర్వాత అందుకు ప్రతిగా తన చూడమణిని తీసి హనుమతో పంపిస్తుంది. ఈ ఘట్టం చదివితే జ్ఞానం పెరుగుతుంది. లంకలో రాక్షసులను హనుమ వధించిన ఘట్టాలు చదివితే శత్రువులపై విజయం సాధిస్తారు. పిల్లలు ఉత్సాహంగా ఆంజనేయుడితో పాటు గెంతులేసే ఘట్టం లంకాదహనం. ఈ ఘట్టం చదివితే అభివృద్ధి చెందుతారు. సీతా సందేశాన్ని రాముడికి ఆంజనేయుడు నివేదించిన విధానం చదివితే తలపెట్టిన అన్ని పనులు నెరవేరుతాయి. పెళ్లి కానివారు నిత్యం sundarakanda పారాయణం చేస్తే ఉత్తమ జీవిత భాగస్వామి దొరుకుతారు. sundarakanda ను అరవై ఎనిమిది రోజుల పారాయణం చేస్తే సంతాన సమస్యలు తీరిపోతాయి. బ్రహ్మాస్త్ర బంధం నుండి హనుమంతుడు విముక్తి పొందిన ఘట్టం చదివితే శని బాధల నుండి ఉపశమనం లభిస్తుంది. నిత్యం sundarakanda పారాయణం చేస్తే ఎప్పుడూ రామచంద్రుడు మీతోనే ఉంటాడు. రాముడు ఉన్న చోటే హనుమంతుడు ఉంటాడు కదా.